లైఫ్ జాకెట్ అంటే వేసుకో. ఏ చిటిగా
సరిపోయింది ఎవరన్నా?
హరి హాయ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి.
మీరు ఇటు జరగండి,
బంగారు ఏయ్ చిన్నగా ఇటు చూడు, మీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
ఇంకా చెప్తాను. మీరు
హరి ఇటు చూడు,
అది చూడు నాన్నక్కడ చూడు.
అది హాయ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు ఒకసారి. ఇదిగో హాయ్ ఫ్రెండ్స్, bhavani dvipam వచ్చాము విజయవాడ.
హాయ్ చెప్పరా
ఈరోజు మమ్మీ డాడీ మ్యారేజ్ డే, అందుకే వచ్చాము.
మీరు ఎక్కండి సార్.
హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. చెప్పు.
హరియే. తాడు పట్టుకోవచ్చా బాబు? తాడేంది ఉందిగా.
రైట్ రైట్. ఏ స్టార్ట్ అవుతుంది బండి.
హరి
అంకుల్ తీస్తున్నారు, బాగా రైడింగ్ చేస్తున్నాడు అంకుల్. అన్న అన్న చూడు. ఏ హరి, ఏ పట్టుకో నాన్న గట్టిగా.
దగ్గరగా
ఎట్లాగా?
ఏమన్నా
ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
బాగుందా హరి?
చూడు వీడియో కాల్ చూడు హరి.
అంతేనా? అయిపోయి డాడీ నన్ను తీయండి. స్టార్టింగ్ నుంచి ఫస్ట్ అది ఆపేద్దాం.
ఏ హరి,
ఉడుకుతున్నాడు ఈడు.
ఏ హరి లాక్స్, హరి లాక్స్. ఏ హరి చూడు, ఫోన్ కల్లే ఫోన్ కల్లే చూడు.
ఏ తీరా చెయ్యి.
Very good driving. అన్న బాగా డ్రైవ్ చేస్తున్నాడు. హరి vlogs YouTube channel ఉంది, దాంట్లో పడతాడు.
చెప్పు.
హరి ఫుల్ ఎంజాయ్ చేసావా? తినిగా అది కొండమాయి తీస్తున్నాను నేను ఫోటో.
Hi hi guys.
ఇదైతే ఫుల్ రన్నింగ్ లో ఉంది. అట్ట తీసాము మనకు తర్వాత తెలుస్తుంది. టోకమ్మాయి బాగా తీసాడు.
ఉండమ్మా, ఉన్నానా?
ఆహా, మనం ఇంకో బోట్ ఎక్కాలి.
ఏరా ఇంకో పాట, నీకు అసలు భయం లేదురా. ఇప్పుడు 600 దోలు తీరుతుంది. అరే
అమ్మ పట్టుకురా, నేను వచ్చేదాకా.
నాకు పైన కాలే, ఆగునా పైన కాలే నానా.
అక్కడ కాదురా అంటుంటే
Very good.
దిగచ్చమ్మా.
నాకు నేను దిగుతా నాకు ఫస్ట్.
అన్నయ్య పట్టుకో, బాబాని పట్టుకో ముందు.
Okay okay okay.
దిగచ్చమ్మా,
వాడుకో అది
కాళ్ళు లేపండి అక్కడ.
పట్టుపోయి ఉండరా. ఉందామా
అంకుల్, ఇంకో బోట్ ఎక్కుదాం.
ఉందామా.
అటు చూడు. అరే
ఇంకో బోట్ ఎక్కుదాం.
వాళ్ళ అన్నయ్య నెల తెలిసిన వాళ్ళే.
మమ్మీ, ఇంకో బోట్ ఎక్కుదాం. మమ్మీ, ఇంకో బోట్ ఎక్కుదాం. ఇంకో బోట్ ఎక్కుదాం. మమ్మీ, ఎక్కుదాం.
ఎలా ఉంది హరి చిన్నగా ఎలా ఉంది? నచ్చిందా?
అందులో కానీ
బాగానే ఉందిరా కానీ అది బాబా నువ్వు పట్టుకుంటావు, నేను వదిలేస్తాను.
ఉందలే కానీ తృప్తి తీరలా.
పద పద హరి. ఏ తప్పునానా ఏంటి అది స్లిప్ అయిపోద్ది పద. అరే అబ్బాయిని అంట పట్టుకో. Right right.
పదన్నా,
మమ్మీ, ఇంకో బోట్ ఎక్కుదాం.
అది కొండమాగి వెళ్తారండి ఇప్పుడు ఇంకో రౌండ్.
ఇంకో బోటు వెళ్ళాలా?
బాగానే ఉందండి, భయం లేదు.
భయం ఉందిలే.
పద 10 గంటలు ఊరుకో, ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉంది.
పద
పద.
ఇదిగో తమ్ముడు బాగుంది కానీ.
బాగుంది.
ఆహా, చెవుల్లో అట్లా పడతాయి అంతే.
ఏ నువ్వు జాగ్రత్త ఇట్రా హరి.
దిగుదా అసలు గమ్మంతో దిగుతా తెచ్చుకో. డబ్బులు ఎక్కువ ఏమన్నా ఉంటుందండి అక్కడ దాకలో.
ఏ హరి ఎలా ఉంది హరి నీకు? ఎట్లా ఉంది?
అదే అంటున్నా ఆనందం.
నచ్చిందా? ఏనా నచ్చిందా హరి? నచ్చిందా నచ్చలేదా?
చిన్నగా దాకు, కంగారు లేదు అమ్మ. కుర్చీ తెచ్చుకోవే పల్లవి, ఎటురా కుర్చీ తెచ్చుకో.
ఏమ్మా
నేను ఇంకో బోట్ ఎక్కుదాం.
ఇంకో బోటు ఎక్కుతావా?
ముద్దే
నచ్చిందా అనుకుంటే ఇటు బాగానా?
నచ్చిద్ది.
ఇంకో బోటు ఎక్కుతాడండి వీడు.
ఇది ఎక్కండి ఈసారి.
ఇలా కట్టేసినా కానీ సరిపోతుంది, తడిసినా కానీ ఏమవుతుంది.
ఏ హరి, ఫుల్ ఎంజాయ్ చేసావా చినిగా? ఏరా?
బాబా ఒడ్డుకెళ్ళి వెళ్తున్నాడు బాబా, ఒడ్డుకెళ్ళి వెళ్తున్నాడు.
ఏంటి నీళ్ళు అంటే నీకు అవసరం ఉందా? పద పద పద. ఇటు పోయి కూర్చో, చేలో కూర్చో, చేలో కూర్చో.
పదవి ఓ 10 నిమిషాలు అని చెప్పాడా? ఊపినప్పుడు కొద్దిగా అదిగో ఆ పడవంటే ఎక్కువ ఏ ఊపిడి ఉండదు.